హాయ్, హలో, నమస్తే. నేను మీ యాదగిరి, మీరు వింటున్నారు Yadi Talks. ఫ్రెండ్స్, అందరికీ ముందుగా మకర సంక్రాంతి శుభాకాంక్షలు. ఫ్రెండ్స్, ఇయాల్టి ముచ్చట ఏంటంటే, నేను నా జీవితంలో అనుభవించిన విషయాన్ని, నేను ఆలోచించే విధానాన్ని, నేను చేస్తున్న పనులను, సమాజం పట్ల, ఈ సమాజంలో జరుగుతున్న అనేక విషయాలను, వాటిని నేను తెలుసుకున్న తీరు తెన్నులను మీతో ప్రతిసారి ప్రతి వీడియోలో పంచుకునే ప్రయత్నం చేస్తూనే ఉన్నాను, చేస్తూనే ఉంటాను. ఇప్పుడు కొత్తగా నా జీవితంలో, నా అనుభవంలో నన్ను నేను పరీక్షకు గురిపెట్టిన ఒక విషయం గురించి ఈరోజు ఈ వీడియోలో మీతో పంచుకునే ప్రయత్నం చేస్తాను. ఫ్రెండ్స్, ఇది చాలా ముఖ్యమైన విషయము. నా జీవితంలో నేను ఇప్పటి వరకు కని విని ఎరగని, అనుభవంలో లేని విషయం. నేను మా colony Greater Hyderabad Municipal Corporation Boduppal Circle 10లో దేవేందర్ నగర్ కాలనీ, మా కాలనీకి నూతన అధ్యక్ష కార్యదర్శుల ఎన్నికలు జరగబోతున్నాయి. అందులో నా కమ్యూనిటీ తరపున నేను ప్రధాన కార్యదర్శిగా, జనరల్ సెక్రటరీగా పోటీలో నిలబడ్డాను. ఈ పోటీలో నిలబడి గత 3 రోజుల నుంచి నేను ఓటర్లకు, కాలనీ వాసులకు నా యొక్క ఆలోచనలను, నేను గతంలో చేసిన విషయాలను, నేను బ్రతికే విధానాన్ని, నా యొక్క మంచితనము, నాలో ఉన్న మంచి విషయాల్ని వాళ్ళతో పంచుకునే ప్రయత్నం చేస్తూనే ఉన్నాను. అయితే నెక్స్ట్ రేపు వచ్చే ఆదివారం నాడు ఎలక్షన్లు జరగబోతున్నాయి బ్యాలెట్ ద్వారా. ఈ ఎలక్షన్లలో నన్ను నేను పరీక్షించుకోబోతున్నాను. నా ఆలోచనలు, నేను మాట్లాడే విధానం, నేను అందరితో కలుపుగోలుగా ఉండే విధానం, నా యొక్క మంచితనం, నా పట్ల ప్రజలకుండే ఆలోచనలు, వాళ్ళు నన్ను ఏ విధంగా ఊహించుకుంటున్నారు, నేను ఏ విధంగా ఉన్నాను, నన్ను గెలిపిస్తారా లేక ఓడిస్తారా అనేది ప్రజలల్లో, ప్రజల మధ్యలో నన్ను నేను పరీక్షకు గురి చేసుకునే సందర్భం, సమయం వచ్చింది. ఈ పరీక్షలో నేను నెగ్గినా ఓడినా నేను సంతోషంగానే ఉంటాను. దాన్ని నా అనుభవంలో ఒక కొత్త విషయంగా నా జీవిత పుస్తకంలో లిఖించుకుంటాను. అయితే నేను నా ఆలోచనలను, నేను చేసే పనులు ప్రజలందరికీ ప్రజల సమక్షంలో విన్నవించుకున్నాను. అది ప్రజల తీర్పు. ఏ తీర్పు వచ్చినా కూడా దాన్ని నేను స్వాగతిస్తాను. ఈ విషయంలో, ఈ సందర్భంలో నన్ను నేను పరీక్షించుకున్నప్పుడు రేపు భవిష్యత్తులో వచ్చే విజయము, అపజయము, అలాగే ప్రజలకు నా మీద ఉన్న గౌరవమా అగౌరవమా అనే అనేక విషయాలు తేటతెల్లమైపోతాయి. నేను ఎలాంటి వాణ్ణి, నా ఆలోచనలు ప్రజల్లోకి వెళుతున్నాయా, నేను చేసే పనులు ప్రజలకు నచ్చుతున్నాయా, లేక నా దగ్గర వాళ్ళు, నాకు తెలిసిన వాళ్ళు, నా స్నేహితులు, నా బంధువులు, నా మిత్రులు నాకు సపోర్ట్ చేస్తారా లేక నన్ను వ్యతిరేకిస్తారా అనేది ఒక టాస్ లాంటి విషయం, ఒక పరీక్ష లాంటి విషయం. ఈ పరీక్షలో నేను నెగ్గుతానా ఓడుతానా అనేది ఇక ఆదివారం నాడు తెలుసుకోబోతున్నాను. కాబట్టి ఈ విషయంలో ఈ 4 రోజుల నుంచి నేను నా ఓటర్ల చుట్టూ, నా ఫ్రెండ్స్ తోటి, నా బంధువులతోటి ప్రచారంలో అనేక విషయాలు, ఎన్నో విషయాలు నేర్చుకుంటూ ఉన్నాను. భవిష్యత్తులో వాటిని అనుభవం రూపంలో అనుభవించి మన ప్లాట్ఫామ్ ద్వారా మీ అందరికీ తెలియజేసే ప్రయత్నం చేస్తాను. కాబట్టి my dear friends, ఈ పరీక్షలో నేను నెగ్గినా ఓడినా నాకు ఎలాంటి బాధ లేదు. కానీ ఒకటి మాత్రం నేర్చుకోగలుగుతాను, అనుభవం. ఎవరు ఎలాంటి వారు, ఎవరు ఎలా ఉన్నారు, ఎవరి మనస్తత్వం ఎలా ఉంది, ఎవరు ఎలా ప్రవర్తిస్తున్నారు, ప్రజలు ఏ విధంగా ఆలోచిస్తున్నారు, వాళ్ళ ఆలోచన విధానం ఎలా ఉంది, నన్ను యాక్సెప్ట్ చేస్తారా రిజెక్ట్ చేస్తారా అనే విషయాల్ని అనేకం కూడా ఈ వారం రోజుల్లో రేపు జరగబోయే ఎలక్షన్లలో నేను తెలుసుకోబోతున్నాను. అప్పటిదాకా మనము అనేక విషయాలు నేర్చుకొని ఆ విషయాలను నెక్స్ట్ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేస్తాం. అంతవరకు నమస్తే. అందరికీ మరొక్క మారు మకర సంక్రాంతి శుభాకాంక్షలు.